అందరికీ నమస్కారం మిత్రులారా. బరువు తగ్గాలి అని అనుకునే వాళ్ళకి ఒక కష్టం అయితే ఉంటుంది. ఏంటంటే ఆకలి ఎక్కువ వేస్తుంటుంది, అది మెయిన్ ప్రాబ్లం. బరువు తగ్గాలని చెప్పి పాపం ఉంటుంది లోపల, కానీ ఎప్పుడైతే బరువు తగ్గాలని చెప్పి కొంచెం ఫుడ్ తగ్గిస్తారో ఇంకా ఆకలి మీదకే దృష్టి ఉంటుంది. అప్పుడు దాకా ఎప్పుడు తిన్న పదార్థాలని కూడా తినాలనిపిస్తూ ఉంటుంది. అది ఇక్కడ మైండ్ సెట్టింగ్ అంటాం దాన్ని. దీంతోనే చాలామంది ఒక స్టేజ్కి వచ్చేసిన తర్వాత దాన్ని వదిలేస్తారు. ఇంకా బా మన వల్ల కాదులే, మనం చేయలేములే, మళ్ళీ చూసుకుందాంలే, ఏమి ఒక తీరికి వచ్చేస్తారన్నమాట. ఏమి తగ్గకపోతే ఏమైంది, బాగానే ఉన్నాను కదా అని వాళ్ళకి వాళ్ళు సాటిస్ఫై అయిపోవడం ఏదో చేస్తూ ఉంటారు. మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఈ ఆకలి కంట్రోల్ లేకపోవడం, దాన్ని కంట్రోల్ చేసుకోలేరు. మన దగ్గరికి ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారంలో వచ్చే ఓపీకి చాలామంది వస్తుంటారు. 100 నుంచి 150 మెంబర్స్ వస్తుంటారు. వాళ్ళు కూడా సార్ నాకు ఆకలి ఎక్కువ వేస్తుంది సార్, నాకు వేడి తగ్గాలనేది ఉంది, కానీ ఆకలి తగ్గించే మార్గం ఏదైనా ఉందా, అదైతే నేను ఈజీగా ఉంటుంది నాకు అని చెప్పి అడుగుతూ ఉంటారు. మీకోసం ఇది తేనె, లవంగాలు, ఈ రెండు మందు మీకు. ఈ రెండు కలిపి తీసుకుంటే మీ ఆకలి కంట్రోల్లో ఉంటుంది. ఈ రెండు రిచ్ ఇన్ యాంటీ ఆక్సిడెంట్స్, చాలా బాగా పనిచేస్తాయి. అందుకని మీరు ఎవరైతే వెయిట్ తగ్గాలనుకుంటారో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 3 లవంగాలు తీసుకోండి. 3 లవంగాలు తీసుకొని దాన్ని బాగా పొడి చేసేసేయండి. పచ్చివే, మళ్ళీ వేడి నేను వేయిస్తానంటే కాదు, పచ్చివే లవంగాలు 3 లవంగాలు పొడి చేసి దాన్ని ఒక స్పూన్ తేనెలో కలిపేయండి. తేనెలో కలిపి పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 సార్లు తీసుకోండి. దాన్ని డైరెక్ట్గా తీసుకొని చూడండి, మీకు ఆకలి కాదు. తీసుకున్న తర్వాత 30 to 40 minutes wait చేసి అప్పుడు నీళ్లు తాగవచ్చు. అది కూడా గోరువెచ్చని నీళ్ళు తాగితే ఇంకా మంచిది. దీన్ని చేస్తే మీ ఆకలి కంట్రోల్లో ఉంటుంది, ఆకలి కాదు. అందులో ఇవి రెండు కూడా లోపలికి వెళ్ళి మెటబలైజర్ లాగా పనిచేస్తాయి. ఎందుకంటే మెటబలైజర్స్ అంటే ఏంటంటే మన బాడీలో ఉన్నటువంటి బేసల్ మెటబాలిక్ రేట్ని పెంచుతాయి, అంటే కణాల యాక్టివిటీని పెంచుతాయి. కణాల యాక్టివిటీని పెంచేసరికి ఆ కణాల్లో ఫ్యాట్ సెల్స్ కూడా ఉంటాయి కదా, అందుకని ఆ మెటబాలిక్ రేటుకి తగినట్టు మన బాడీలో ఫ్యాట్ బర్న్ అయిపోతుంది.
ఫ్యాట్ బర్న్ అయ్యేసరికి మన బాడీకి కావాల్సినటువంటి ఎనర్జీ వస్తుంది. ఎనర్జీ వచ్చేసరికి నాకు ఎనర్జీ ఉంది కాబట్టి నువ్వేం తినాల్సిన అవసరం లేదని చెప్పి బాడీ సిగ్నల్ ఇస్తుంది. ఏం అక్కర్లేదు, ఏం తినాల్సిన అవసరం లేదు, సరిపోద్ది, లోపల ఆల్రెడీ ఫ్యాట్ బర్న్ అయిపోయింది కాబట్టి ఎనర్జీ వచ్చేసింది కాబట్టి నువ్వేం బయట నుంచి తీసుకోవాల్సిన అవసరం లేదు అని బాడీ అయితే చెప్తుంది. లేదు నేను తింటానని చెప్పి పడి పడి తింటే మనం ఏం చేయలేము, దాన్ని వదిలేసేయండి. కాబట్టి ఎవరైతే సిన్సియర్గా ఈ వెయిట్ లాస్ అవుతూ ఆకలిని నేను కంట్రోల్ చేసుకోవాలని అనుకుంటారో వాళ్ళకి బ్రహ్మాస్త్రంలాగా పనిచేస్తుంది. నిజం చెప్పాలంటే కేవలం ఇది ఒక్కటే కాదు, కేవలం ఈ ఏమంటారు ఆకలి తగ్గించడం ఒకటే కాదు, 3 లవంగాల పౌడరు విత్ ఒక స్పూన్ తేనెతో కలుపుకొని మీరు తీసుకుంటే మీ బాడీలో ఉండేటువంటి తేమ అంతా కూడా అంటే లో టెంపరేచర్ అంతా కొంచెం పెరుగుతుంది. దానివల్ల మీకున్నటువంటి కఫము, ఫ్లమ్ అంతా కూడా క్లియర్ అయిపోతుంది. ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి ఇది ఎక్సలెంట్ రెమెడీ పనిచేస్తుంది. ఆకలి కాదు, ప్లస్ మళ్ళీ ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. దీన్ని ఈ రెండింటి మిశ్రమాన్ని, ఈ లవంగాలు తేనె మిశ్రమాన్ని కలిపి మీరు టీ లెక్క కూడా తీసుకోవచ్చు కావాలంటే. ఒక కప్పు నీళ్ళు తీసుకొని ఈ లవంగాల పొడి 3 కాదు కొంచెం ఎక్కువ వేయాలి, మరి కనీసం ఒక పావు స్పూను లవంగాల పొడి వేసేసి దాన్ని మరగ కాచండి. మరగ కాచిన తర్వాత దాంట్లో తేనె కలపండి. తేనె కలిపి సిప్ బై సిప్ తీసుకోండి. ఇలా తీసుకుంటే కూడా సేమ్ ఎఫెక్ట్ వస్తుంది, కానీ డైరెక్ట్గా తీసుకుంటేనే దాని ఎఫెక్ట్ బాగుంటుంది. అలాగే మౌత్ అల్సర్స్, నోటి పూత, యూజువల్గా డైట్ మానేసిన తర్వాత వెయిట్ తగ్గేటప్పుడు కొంచెం ఎంతైనా సరే కొంత డీహైడ్రేట్ అవుతారు. అటువంటి కానీ కొంచెం తింటూ తింటూ ఉన్న అలవాటు పడ్డ ప్రాణం ఒక్కసారిగా మానేసేసరికి నోటి లోపల అదొక డిస్కంఫర్ట్ తయారవుతుంది. డ్రైగా పొడిబారినట్టు ఉండడం, కొన్నిసార్లు పగిలినట్టు కావడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇటువంటి కండిషన్లో కూడా ఈ లవంగాల పొడి తేనె రెండు కలిపి తీసుకుంటే నోటి పూతలకు బాగా పనిచేస్తుంది, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే ఇన్ఫెక్షన్ అయినప్పుడు మీకు బొంగురు గొంతు వస్తుంది చూసారా, అప్పుడు దానికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. కాబట్టి దీన్ని మీరు ఎంత రెగ్యులర్గా యూజ్ చేస్తే, వెయిట్ రిడక్షన్ కావాలనుకునే వాళ్ళు మాత్రం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 సార్లు వాడండి. లేదు జనరల్ హెల్త్ కోసం కావాలంటే రోజుకు ఒక్కసారి వాడండి. దీన్ని నైట్ పడుకునేటప్పుడు తీసుకొని పడుకుంటే పొద్దున మోషన్ ఫ్రీ అవుతుంది, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. పొద్దున్న తీసుకున్నారనుకోండి ఆ రోజంతా కొంచెం యాక్టివ్గా ఉంటారు. రెండు విధాలుగా డబుల్ ఎడ్జ్ నైఫ్ అంటారు, రెండు వైపులా పదును ఉంటుంది దీనికి. దీన్ని ఎలా అయినా వాడుకోవచ్చు. మిత్రులారా మర్చిపోవద్దు, తేనె మీరు ఎటువంటి తేనెని సెలెక్ట్ చేసుకుంటున్నారన్నది చాలా ఇంపార్టెంట్.
పుట్ట తేనె, మంచి పుట్ట తేనెని ప్రశస్తమైనటువంటి తేనె కానీ వాడుకుంటేనే దీనివల్ల బెనిఫిట్స్ ఉంటాయి. అలా కాకుండా చక్కెర కలిపినవి, బెల్లం కలిపినవి వాడుకున్నారనుకోండి, బెనిఫిట్స్ రాకపోగా కొత్త రోగాలు వచ్చి వెంటపడతాయి. అలా కాకుండా చూసుకోండి. ఎందుకంటే రెండింటిలో యాంటీ ఆక్సిడెంట్స్ బాగుంటాయి, మీ జనరల్ హెల్త్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఇంక్రీజ్ అవుతుంది. అలాగే మీ రెసిస్టెన్స్ పవర్ కూడా బాగా పెరుగుతుంది. ఇంకా చెప్పాను కదా, వెయిట్ లాస్ వాళ్ళు అస్సలు మర్చిపోకుండా వాడాల్సినటువంటిది ఈ రెమెడీ. కాబట్టి ఇది వాడండి, సన్నగా కావాలి. సన్నగా మీ ఫోటోలు పెట్టండి, ఇంకో 10 మందికి ఇన్స్పిరేషన్గా ఉంటారు మీరు. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి మీరు స్వయంగా వచ్చి మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే ఏ చికిత్సా విధానాలతో మన ఆశ్రమంలో నయం చేస్తారో తెలుసుకోవచ్చు. మన ఆశ గుర్తుంది కదా, మన ఆశ్రమంలో తీసుకునే ట్రీట్మెంట్కి ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.